హాయ్ ఎవ్రీవన్, ఈరోజు క్విక్గా 2 మినిట్స్లో చేసుకునే potato rice అండి, aloo rice ఏదైనా అనొచ్చుగా, అది చూపిస్తున్నా. బ్యాచిలర్స్ అయితే బ్యాచిలర్స్కి అని చెప్పొచ్చు, ఇది వాళ్ళు సింపుల్గా చేసేయచ్చు. ఇంకా క్విక్ లంచ్ బాక్స్ రెసిపీ కూడా. దీనికోసం ముందుగా ఒక టీ స్పూన్ నెయ్యి తీసుకొని ఒక టీ స్పూన్ ఏమో ఆయిల్ వేసుకోవాలి. అందులోని ఒక 10 దంచిన వెల్లుల్లి, ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులోని
ఇప్పుడు దానిలోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలండి.
తర్వాత ఒక పావు టీ స్పూన్ షుగర్ వేయాలి. అవి స్పైసెస్ మాడిపోకుండా ఒక లిటిల్ బిట్ వాటర్ వేసుకుంటే అవి బాగా వేగుతాయి అన్నమాట. తర్వాత కొంచెం జీడిపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల టమాటా సాస్, ఒక హాఫ్ టీ స్పూను సోయా సాస్ వేసిన తర్వాత కొంచెం కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. తర్వాత పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకుని ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. అంటే ఇటువైపు ఈ తాలింపు వేగేలోపు మనం బంగాళదుంప ముక్కలు వేరే సైడు ఉడికించి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చేయడం చాలా త్వరగా అవుతుంది అన్నమాట. నేను అదే చేశాను. లేదు అంటే మీరు డైరెక్ట్గా ఇందులో వేసి కూడా ఉడికించుకోవచ్చు. పని తొందరగా అవ్వాలంటే ఇలా అన్నమాట. తర్వాత సరిపడా సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించాలి.
మన నోటికి ఎంతో రుచిగా అనిపించేది, మనం వండడానికి ఎంతో త్వరగా అయిపోయేది ఈ బంగాళదుంపలేనండి. కాకపోతే కొంచెం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ, అప్పుడప్పుడు పర్వాలేదులేండి. ఇప్పుడు మూత తీసి అందులోని ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి కలిపేసుకోవాలండి. బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలకి పెద్దలకి ఆల్ టైమ్ ఫేవరెట్ అండ్ 2 నిమిషాల్లో చేసేసుకుని potato rice. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా సింపుల్గా అయిపోయి టేస్టీగా ఉండే వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి.